లం మూలాధారాన్ని ఆధ్యాత్మికంగా ఎలా ప్యూరిఫై చే ఎలా రెక్టిఫై చేసుకోవాలి, దాంట్లో ఉన్న లోపాలను ఎలా సరిదిద్దుకోవాలి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ లం అనే బీజాక్షరాన్ని జపించాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రకృతిలో కూర్చోవడం కానీ, పూజా గదిలో కూర్చోవడం కానీ, బెడ్రూమ్లో కూర్చోవడం కానీ చేయొచ్చు. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మూలాధార చక్రాన్ని యాక్టివేట్. మరి భూతతత్వం ధ్యానం ఎలా చేయాలి? దీని నుంచి భూమిలో కూర్చొని, భూమిలో స్ట్రైట్ బోన్ ఎలా పెట్టుకొని, రెండు కాళ్ళు భూమిలోకి పోనిచ్చి భద్రతా స్థిరత్వాన్ని పొందుతున్నాను, నాకు సంపూర్ణమైన భద్రతా స్థిరత్వం నాలో ఏర్పడింది అని దృఢంగా నమ్మకంతో విశ్వాసంతో ఊహించుకోవాలి. కాళ్ళను భూమిని తాకేలా కూర్చొని మూలాధార చక్రంలో ఒక ఎరుపు రంగును ఊహించుకోవాలి. మూలాధార చక్రం ఎరుపు రంగుతో యాక్టివేట్ అవుతున్నట్టుగా మీరు ఊహించుకొని దాన్ని లం బీజాక్షరాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలి.